Kadapa జిల్లా Duvvur మండలం Challabasayapalli గ్రామ సమీపంలోని తెలుగుగంగ ప్రాజెక్ట్ సబ్సిడీ రిజర్వాయర్ 1లో ప్రొద్దుటూరుకు చెందిన ముగ్గురు యువకులు గల్లంతయ్యారు. సంఘటనా స్థలానికి చేరుకున్న Mydukur urban CI Mastan, Duvvur SI Srinivasulu మరియు ఫైర్ సిబ్బందితో కలిసి గల్లంతైన యువకుల ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఎట్టకేలకు యువకుల మృతదేహాలను వెలికి తీసిన పోలీసులు మరియు ఫైర్ సిబ్బంది. కొడుకులు మృతదేహాలను చూసి తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. పోస్టుమార్టం నిమిత్తం కొరకు మృతదేహాలను ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తున్నట్టు మైదుకూరు అర్బన్ సీఐ మస్తాన్ తెలిపారు.
పిల్లోడండి ఆయన, ఇద్దరు ఫ్రెండ్స్, ఈయన ముగ్గురు కలిసి నిన్న మధ్యాహ్నం వచ్చినారండి. పిక్నిక్ అని చెప్పి వచ్చినారు. ఈత వాళ్ళకి ఏం రాదు, ఊరికే వచ్చి పోదామని వచ్చినారు. అయితే రాత్రి వరకు ఏం రాలేదు వాళ్ళు. ఏమో పొద్దున మేము ఏం ఇంకా రాలేదని చెప్పి పొద్దున్నే పోయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మేము ఇక్కడికి వచ్చి వెతికితే పోలీసు వాళ్ళు ఫార్మాలిటీస్ పూర్తి చేసి వాళ్ళు ఈతగాళ్ళని పిలిపించి లోపల ఉంటే బాడీలను తీసి మాకు అప్పచెప్పినారు సార్.
దొరికిన వాళ్ళంతా మీ పిల్లలేనా?
దొరికిన వాళ్ళంతా మా పిల్లలే సార్.
ముగ్గురు?
ముగ్గురు.
బంధువులే?
అంతా ఒకటే వీధి వాళ్ళమే మేము ముగ్గురు.
ఏ ఊరు మీది?
ప్రొద్దుటూరు అండి. Proddatur one side back, one town back side ఉంటుంది.
అందరూ ఒకటే సార్?
అందరూ ఒకటే సార్ ఉంటారు.
నేను రహంతుల్లా వాళ్ళ ఫాదర్ని. నిన్న ఫ్రెండ్స్తో పాటు కలిసి మధ్యాహ్నం బయలుదేరి వచ్చినారు ఇంటి దగ్గర నుంచి. కానీ కరెక్ట్గా ఎక్కడికి పోతున్నారు అనేది తెలియదు. కానీ తర్వాత ఇంటి దగ్గర వాళ్ళ ఫ్రెండ్స్కి ఏదో చెప్పి వచ్చినారని విన్నాను. ఇక్కడికి వచ్చి చూస్తే ముగ్గురు ఉన్నారు వీళ్ళు. వీళ్ళు ముగ్గురు అదే పనిగా దాంట్లో నీళ్ళలో ఏదో చూస్తామని వచ్చినట్టు ఏముంది, విహారయాత్రకని వచ్చి దాంట్లో తెలియక కాలు జారి కింద పడిపోయినారు. దానికి మేము కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చేసి సాయం చేసి బాడీస్ నుండి మొత్తం మూడు బాడీలను బయటికి తీసినారు.
మాకు రాబడిన సమాచారం మేరకు, ఫిర్యాదు మేరకు చల్లబసవాయపల్లి డ్యాంలో ముగ్గురు యువకులు, ప్రొద్దుటూరు చెందిన యువకులు డ్యాంలో ఈతకెళ్ళి యాక్సిడెంటల్గా కాలు జారి కింద పడ్డారని మాకు ఫిర్యాదు, చెరువులో పడ్డారని మాకు ఫిర్యాదు రాబడింది. దాని మేరకు మేము ఈరోజు ఇక్కడికి వచ్చి చల్లబసవాయపల్లి డ్యాంకి వచ్చి ఆ ముగ్గురు గజ ఈతగాళ్లతో మరియు ఫైర్ డిపార్ట్మెంట్తో కలిసి మేము ఆ శవాలను వెలికి తీయడం జరిగింది. వెలికి తీసి వారిని పోస్ట్ మార్టం నిమిత్తము మన ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరిగింది.